హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to mini vlogs. బయట వర్షం పడుతుంది, వాతావరణం చల్లగా ఉంది. అందుకని ఈరోజు అయితే నేను వేడి వేడిగా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అందుకే నేను ఈరోజు వేడివేడిగా ఆలు పులావ్ ఒక్కసారి చేశారనుకోండి లైఫ్లో మర్చిపోరు. వారానికి రెండు మూడు సార్లు అయినా చేసుకొని తింటారు, అంత బాగుంటుందన్నమాట. నేను దీనికోసం వాడిన ఇంగ్రీడియంట్స్ ఇందులో ఒకటి మెయిన్ అనేది వేసాను, దానివల్ల ఈ పులావ్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఈ పులావ్ టేస్ట్ చేసి ఎలా ఉంది చూసారు కదా, పొగలు కాకుతుంది, బయట మస్తు వర్షం పడుతుంది. ఈరోజు అయితే మార్నింగ్ నుంచి ఫైవ్ నుండి ఇప్పటి వరకు అయితే వర్షం అయితే అసలు ఆగకుండా వర్షం పడుతుంది. అందుకనే మా అమ్మాయిలు వేడి వేడిగా ఏమన్నా కారం కారంగా తినాలనిపిస్తుందంటే ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న వీడియో అయితే ఏంటి అని చూశాను. చూస్తే ఈ ఆలుగడ్డతోని పులావ్ చాలామంది చేశారు, ఇంకా నేను కూడా ట్రై చేశాను, చాలా బాగుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళి చూద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ముందు కళాయి పెట్టుకొని కొంచెం ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. కొంచెం గీ కూడా వేసాను, నెయ్యి కూడా వేసాను. ఈ నెయ్యి వేడెక్కిన తర్వాత మనం ఊరగల మసాలాలు ఉంటాయి కదా, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, సాజీరా, ఇంకా మీ దగ్గర ఏమున్నా సరే అవైతే వేసుకోవాలి. నేను ఇవన్నీ వేసిన వేసిన తర్వాత నేను కొంచెం జీడిపప్పులు కూడా యాడ్ చేశాను. జీడిపప్పులు వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కదా, పులావ్లో తింటుంటే అక్కడక్కడ తగులుతుంటే పండుకి బాగుంటుంది అనమాట. అందుకని నేను కొన్ని జీడిపప్పులు కూడా వేసాను. ఇవన్నీ దోరగా వేయించుకున్న తర్వాత సన్నగా తెరిచి పెట్టిన పచ్చిమిరపకాయలు, అలానే ఆనియన్స్ కూడా వేసి ఇందులో కొంచెం ఆకు కూడా వేసాను, మర్చిపోయాను చెప్పడం. ఆకు వేసిన తర్వాత అలానే కొంచెం దోరగా వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి నేను పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, సన్నగా తరిగిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. కలర్ మార మారంటే గోల్డెన్ కలర్లోకి ఈ ఆనియన్స్ వచ్చేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయ్యేలోపు మంచిగా ఒక రెండు ఆలుగడ్డలు తీసుకొని చిన్న సైజులో అయ్యి ఒక మీడియం అంటే సైజులో, మరీ చిన్న కాకుండా మరీ పెద్ద కాకుండా మీడియం సైజులో కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు నేను దీంట్లో కొంచెం జీలకర్ర వేసాను, అలానే కొంచెం పోపు దినుసులు కూడా వేసాను. శనగపప్పు, మినపప్పు, ఆవాలు అవన్నీ ఉంటాయిగా, అవి అన్నీ వేసాను. వేసిన తర్వాత ఒక్కసారి బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నేను చెప్పాను కదా, ఆలుగడ్డలు ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మరీ లావు కాకుండా మరీ సన్న కా చిన్న కాకుండా మీడియం సైజులో చిన్న సైజులో ఉన్న ఆలుగడ్డలు తీసుకున్నాను. ఇవి కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇవి మనము ఈ పులావ్ అన్నము ఎవరైనా మన ఇంటికి గెస్టులు కానీ ఎవరైనా చుట్టాలు కానీ వచ్చినప్పుడు వాళ్ళకు కొంచెం కొత్తగా వెరైటీగా చేయాలంటే ఈ పులావ్ అయితే ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీ ఇంటికి మీరు కనుక కొత్తగా పెళ్ళైన వాళ్ళైతే మీ అత్తయ్య మీ మామయ్య వాళ్ళు వచ్చారనుకో, మరి ఈ పులావ్ చేసి పెట్టారనుకోండి, మిమ్మల్ని అయితే అసలు చాలా మెచ్చుకుంటారు. చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఆలుగడ్డలు అయితే ఇంకా కొంచెం ఉడకాలి, మంచిగా ఉడికితే బాగుంటాయి. మరి కచ్చాగా ఉన్నాయనుకో అది బాగోవు. ఇప్పుడు దీంట్లో నేను అయితే అప్పటికప్పటికి అల్లం పేస్ట్ అయితే మిక్సీ పట్టేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అలానే స్మెల్ కూడా బాగుంటుంది అన్నమాట. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మంచిగా పచ్చి వాసన పోయేదాకా, ఆలుగడ్డలకు పట్టేదాకా ఈ అల్లం పేస్ట్ ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ఫ్రై అయిన తర్వాత చిన్న సైజులో ఉన్న టమాటా ముక్కనైతే కట్ చేసుకొని చిన్న సైజులో కట్ చేసుకొని పెట్టుకోవాలి. చూసారు కదా, ఇది మొత్తం బాగా ఫ్రై అయిపోయింది. నేను ఇప్పుడు ఇందులో చిన్న సైజులో కట్ చేసిన చిన్న చిన్న ముక్కలు కట్ చేసిన టమాటాలు అయితే ఒకటి చిన్నది వేసుకున్నాను, మరి పెద్దది కాదు. ఇది వేసిన తర్వాత ఈ టమాటాలు వేసినాక ఒక రెండు మూడు నిమిషాలు మెత్తగా మగ్గాలి. ఈ టమాటాలు అనేది ఈ ఆలుగడ్డలోకి ఆలుగడ్డ టమాటా రసం పడితే టేస్ట్, ఆలుగడ్డలు తింటున్నప్పుడు మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇది బాగా మెత్తగా ఉడకాలన్నమాట. ఇది ఉడికిన తర్వాత దీంట్లో కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొత్తిమీర పుదీనా నేను రెండు కలిపి వేసాను. వేసిన తర్వాత ఒక్కసారి అయితే కలుపుకోండి. ఇవన్నీ ఒక్కసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక్కసారి మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత మూత తీసి మరి ఒక్కసారి కలుపుకోవాలి. ఇందులో మనము కొంచెం పసుపు, కొద్దిగా కలర్ కోసం, మరి ఫుడ్ కలర్ అయితే బాగోదు కదా, ఇందులో కొంచెం ధనియాల పొడి, అలానే కొంచెం గరం మసాలా, మీ దగ్గర ఉంటే బిర్యానీ మసాలా కూడా వేసుకోవచ్చు. ఇవి వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలుపుకోవాలి.
ఈ మసాలాలన్నీ ఈ ఆలుగడ్డకు పట్టే పట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం పసుపు, రుచికి తగ్గట్టు కారం, మనం ఈ హోల్ గరం మసాలా పచ్చిమిర్చి వేసినాం కాబట్టి నేనైతే ఒక స్పూను స్పూనున్నర కారం అయితే వేసాను. వేసిన తర్వాత ఒక్కసారి కారం ఇవన్నీ బాగా ఆలుగడ్డలకు పట్టేదాకా ఫ్రై చేసుకోవాలి ఒక రెండు నిమిషాలు. తర్వాత నేనైతే ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్ తీసుకోవచ్చు, లేకపోతే మామూలు రైస్ తీసుకోవచ్చు. నేనైతే మామూలు రైస్తోనే చేస్తున్నాను, బాస్మతి రైస్తోనైతే చేయట్లేను. అందుకని ఒక గ్లాస్ రైస్ నేను కడిగి పెట్టుకున్నాను. ఒక గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ పోసుకుంటే మంచిగా పుల్లలు పుల్లలుగా వస్తుందన్నమాట అన్నం. మీకు కావాలంటే మీ దగ్గర లెమన్ ఉంటే ఒక లెమన్ కూడా సగం ముక్క రసం కూడా పిండేసుకుంటే బియ్యం అనేది ఇట్లా అన్నం అనేది విడివిడిగా వస్తుంది. ఇవన్నీ వేసిన తర్వాత మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ సాల్ట్ వేసిన తర్వాత అన్నీ బాగా కలుపుకొని ఒక్కసారి ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చేసుకొని చూసుకుంటే సరిపోతుంది. నాకైతే ఈ ఈ ఉప్పు అనేది సరిపోయింది. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని మరిగించుకోవాలి. మరుగుతున్నప్పుడు బాస్మతి అదే కస్తూరి మేతిని ఒకసారి కలిపి ఇలా మంచిగా నలిసి వేసుకోవాలి మసిలేటప్పుడు, లేకపోతే చేదు అనేది వస్తుంది అన్నం. ఇప్పుడు మనం రైస్ ఒక పది నిమిషాలు కడిగి పెట్టుకుంటే నానితే అన్నం మంచిగా అయిద్ది. అందుకని నేనైతే ఒక పది నిమిషాలు కడిగి పెట్టుకున్నాను ఈ రైస్ను. చూసారు కదా. ఇప్పుడు మనం ఈ రైస్ మొత్తం ఇందులోకి వేసుకోవాలి. రైస్ అంతా వేసుకున్న తర్వాత ఒక్కసారి చిన్నగా కలుపుకోవాలి, ఎందుకంటే రైస్ అనేవి నాని ఉంటాయి కాబట్టి చిన్నగా కలుపుకొని మూత పెట్టుకోండి. మళ్ళీ మధ్యలో ఒక్కసారి కలుపుకోవాలి, ఎందుకంటే మనం వాటర్ అనేది పైన ఉండి అన్నం అన్నది అంతా కింద ఉంటుంది.
ఉమ్, పైకి నిక్కు ఇంకా.
అప్పుడు ఆ గరం మసాలాలన్నీ రైస్కి పట్టాయి కాబట్టి మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుకోవాలి.
నేను హైటే ఉన్నాను. ఉమ్, ఉమ్.
కలుపుకున్న తర్వాత లాస్ట్కి చూసారు కదా, అన్నం అయితే ఆలు ఆలు పులావ్ అయితే రెడీ అయిపోయింది.
నేను
చూసారు కదా ఎంత బాగుంది, చూస్తుంటేనే మంచి స్మెల్ వస్తుంది, చూస్తుంటేనే అది నోరైతే ఊరిపోతుంది. ఇంత వేడి వేడి బయట వర్షం పడుతుంది కదా మంచిగా. ఇప్పుడు ఈ పులావ్ ఎలా ఉంది అనేది ఇప్పుడైతే మనం టేస్ట్ చేసి చూద్దాం. ఇప్పుడైతే పులావ్ అనేది రెడీ అయిపోతుంది, ఆకలి కూడా అవుతుంది. మధ్యాహ్నం ఒకటిగా వస్తుంది కదా, పొగలైతే బాగా కక్కుతుంది.
ఆహా, ప్లేట్లో వేస్తుంటేనే స్మెల్ అనేది అద్దరిపోతుంది. అసలు రెస్టారెంట్లో తిన్నంత ఫీలింగ్ అయితే నాకైతే వస్తుందన్నమాట ఆ వాసనను చూస్తే. నేను ఈ చెప్పిన ఈ మెజర్మెంట్తో పాటు మీరు కనుక ఈ రైస్ను కుక్ చేసుకుని ఒక్కసారి తినండి. మీ పిల్లల లంచ్ బాక్స్లో కూడా మనం పెట్టుకోవచ్చు. దీని పక్కన ఆనియన్స్, లెమన్ ఉంటే లెమన్ పిండేసుకొని తినేయండి. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. కాలుతుంది ఒకవైపు. ఇలా వర్షం పడుతుంటే ఇలా ఘాటు ఘాటుగా వేడి వేడి రైస్ తింటే అస్సలు మామూలుగా ఉండదు కదా, సూపర్గా ఉంటుంది. చ టేస్ట్ అయితే సూపర్గా ఉంది. చెప్పానుగా రెస్టారెంట్ స్టైల్లో ఉంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ కూడా చేయండి. నా వీడియోస్ నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.